ఈ రోజుల్లో ప్రతి రెస్టారెంట్ కి కూడా ఒక్కొక్క స్పెషల్ ఉంటుందండి. అయితే ఈ రోజు మేము వెళ్ళిన రెస్టారెంట్ లో స్పెషల్ ఏంటంటారా? అక్కడికే వస్తున్నాను ఉండండి. ఏమండోయ్, అందరికీ నమస్కారం అండి. నేను మీ తెలుగింటి అబ్బాయి, గోదావరి జిల్లా. ఇంక విషయంలోకి వస్తే మా పిఠాపురాన్ని కడుపు నిండా బిర్యానీ తిన్న తర్వాత చివరిలో చల్లగా జ్యూస్ ఇచ్చే రెస్టారెంట్ ఒకటి ఉందంటే మీకు తెలుసా? ఆ రెస్టారెంట్ ఎక్కడ అంటారా? కత్తిపూడి నుంచి కాకినాడ వరకు ఉన్న హైవేలో మన గోపాల బాబా గారి ఆశ్రమం ఎదురుగుంటూ ఉంటదండి ఈ ఇరా కేఫ్ & రెస్టారెంట్. మరి ఈ రెస్టారెంట్ విశేషాలు ఏంటో చూద్దామని అయితే ఈ రోజు వచ్చానండి. మా చంటోడు నేను వచ్చాం. లోపలికి రెస్టారెంట్ లోకి ఎంటర్ అయిన వెంటనే అంబియన్స్ కానీ ప్రతిదీ కూడా మంచి వింటేజ్ మోడ్ లో చాలా బాగున్నాయి. మరి మా చంటోడు నేను లోపలికి ఎంటర్ అయిన వెంటనే ఫస్ట్ అయితే స్టార్టర్స్ లో డ్రాగన్ చికెన్ చెప్పాం. అలాగే బిర్యానీస్ లో ఈ హోటల్ స్పెషల్ మిక్స్డ్ బిర్యానీ అయితే చెప్పాం. మరి ఈ రెస్టారెంట్ లో బిర్యానీ కానీ స్టార్టర్స్ కానీ ప్రతి ఐటెం కూడా చాలా హైజీనిక్ గా, పర్ఫెక్ట్ గా, మంచి టేస్ట్ గా అయితే ప్రిపేర్ చేస్తున్నారు. సర్వీస్ కూడా చాలా బాగుంది. మరి చివర్లో జ్యూస్, మరి ఈ రెస్టారెంట్ స్పెషల్ అండి అది ద్రాక్ష జ్యూస్ ఇచ్చాడండి చివర్లోని. ఆ జ్యూస్ తాగితే ఉందండి, ఎంత కష్టపడి ఇన్ని డబ్బులు పెట్టి తిన్న స్టార్టర్స్, బిర్యానీలు ఇవన్నీ మర్చిపోయామండి. అంత రుచిగా ఉందంటే నమ్మరు మీరు. మరి ఈ అడ్రస్ మరొకసారి చెప్తున్నాను నేను. మన కత్తిపూడి నుంచి కాకినాడ వెళ్ళే హైవేలో శ్రీ గోపాల్ బాబా గారి ఆశ్రమం ఎదురుగా ఉంటది ఈ ఇరా కేఫ్ & రెస్టారెంట్. ఇదండి సంగతి. మరి మీ బ్యాచ్ లో ఫుడ్ లవర్ ఎవరున్నారో వారికి ఈ రీల్ షేర్ చేయండి. బిర్యానీస్ లో మీకు ఏ బిర్యానీ ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన తెలుగింటి అబ్బాయి గోదావరి జిల్లా YouTube, Instagram, Facebook page follow అవ్వండి.